భూమి మిగుల శుభ్రముగా ఉండును. పాపకార్యములు ఉండవు. ప్రజలు వందలాది సంవత్సరములు సుఖముగా జీవింతురు. వెయ్యేండ్ల బోధ విన్నవారి తీర్మానము చెప్పించుటకును తీర్పు వినిపించుటకును క్రీస్తు ప్రభువు ఈ భూమి మీదనే సింహాసనము వేసుకొనును. తరువాత సైతానును నరకములో పడవేయును. పిమ్మట అది వరకు పాతాళలోకములో ఉండి ఇంకను మారని వారిని కూడా ఆయన అగ్నిగుండమునకే పంపివేయును. ఈ సంగతులు బైబిలులో లిఖితమై యున్నవి. క్రీస్తును పూజించు వారికి పాప పరిహారమును, రోగ నివారణయును, మోక్ష భాగ్యమును లభించును. బైబిలే దైవగ్రంథమనియు, యేసుక్రీస్తే లోకైక రక్షకుడనియు, క్రైస్తవ మతమే అన్ని మతములను చేర్చుకొను మతమనియు, రక్షణ కార్యక్రమము మానవులకు మిక్కిలి అవసరమైన అంశమనియు క్రైస్తవ మత సంఘము బోధించుచున్నది.